ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. ఈరోజు మార్కండేయ చరిత్ర చెప్పుకుందాము. పూర్వం మృకండ మహర్షి అని ఒక మహర్షి ఉండేవారు. ఆయన భార్య మరుద్వతి. ఇద్దరు శివారాధన చేసేవారు. ఆయనకు ఒక చిన్న ఆశ్రమం ఉండేది. ఆశ్రమంలో అంటే గురుకులం చిన్నది. అక్కడికి వచ్చిన పిల్లలకి వేద విద్య నేర్పిస్తూ ఉండేవారు ఆయన. అప్పుడు గురుకులాల్లో పిల్లలు అక్కడే ఉండేవారు. రాజు పిల్లవని పేద పిల్లలవని ఎవరైనా విద్య అభ్యసించినంత వరకు గురుకులంలోనే ఉండేవారు. వాళ్ళవన్నీ గురువు గారు ఆయన పత్నే చూసుకుంటూ ఉండేవారు. అలాగా ఆయనకున్న కొన్ని గోవులు వస్తాయి కదా దానంగా, వాటి యొక్క పాలుతో రోజు శివుడికి అభిషేకం చేస్తూ పిల్లలకి వేదం నేర్పిస్తూ ఆయన ధర్మం పాటిస్తూ ఉంటే, ఈ మరుద్వతి ఆవిడ నిజం మహాసాధ్వి ఆవిడ. ఆమె అత్తమామలకి సేవ చేసుకొని భర్తకి సపర్యలు చేసుకొని పిల్లలందరినీ కూడా తమ పిల్లల్లాగే ఆమె చూసుకుంటూ ఉండేవారు అన్నమాట. ఇలా కాలం వెళ్తుంది. ఇద్దరు శివుణ్ణి ఎంతో ఆరాధిస్తుండేవారు, నమ్ముతూ ఉండేవారు. వాళ్ళకున్న ఒకే ఒక లోటు సంతానం లేదు. సంతానం లేదు, ఎప్పుడైనా శివుడు ప్రసాదిస్తాడని చూస్తున్నారు. ఇలా ఒకరోజు మహర్షులందరూ బ్రహ్మగారి సభకు వెళ్ళారు. అప్పుల్లోని చాలా ఈజీ, భూలోకం నుంచి బ్రహ్మదేవలోకంకి వాళ్ళు తపశ్శక్తితో వెళ్ళిపోయారు. అలాగే అందరు మహర్షులకి ఆహ్వానం వచ్చినప్పుడు బ్రహ్మలోకంకి చతుర్ముఖ బ్రహ్మగారి సభకి అందరూ వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఈయన కూడా వెళ్ళారు. ఈయన వెళ్తున్నప్పుడు ద్వారపాలకులు ఇద్దరు అడ్డారు. ఈయన ద్వారపాలకులు ఇద్దరు లోపలికి ప్రవేశించొద్దని చెప్పారు. ఈయన అడిగారు, ఏమి అంటే మీకు సంతానం లేదు, సంతానం లేని వాళ్ళకి ఇందులో ప్రవేశం లేదు. ఎందుకు అంటే పిల్లలు ఉంటే పితృకార్యాలు చెయ్యాలి, పితృకార్యాలు చేస్తేనే అక్కడ ఉన్న మన పితృదేవతలు శాంతిస్తారు. సో వంశంలో కంపల్సరీ పిల్లలు ఉండాలి. అది ఈయనకి ఆ ఆచారం ఈయనకి తెలుసు అది ఉందని, అందుకే ఈయన వ్యతిరేకించలేదు వాళ్ళతోని. కానీ పిల్లలు లేకపోవడం, ఈరోజు నేను ఈ సభలోకి వెళ్ళలేకపోయానే అని ఒక దుఃఖం కలిగింది ఆయనకి. కలిగి ఆయన తిరుగు ప్రయాణం అయ్యి వచ్చేస్తాం. అదే సమయానికి భూలోకంలోని ఈ మరుద్వతి ఈయన ఆశ్రమంలో మరుద్వతి ఉండేటప్పుడు అక్కడికి వేరే ఆశ్రమం యొక్క ఋషులు భార్యలు వచ్చారు. అక్కడికి ఋషులు భార్యలు అక్కడికి వచ్చినప్పుడు ఈమెకు చెప్పారు, అమ్మ మీ ఆతిథ్యంగా వచ్చాం, మేము వేరే చోటు నుంచి వచ్చాం, కాబట్టి మాకు భోజనం ఏర్పాటు చెయ్యండి అని అడిగారు. భోజనం ఏర్పాటు చెయ్యండి అని అడిగినప్పుడు ఈమె నిజంగా మహా ఆనందించింది. అతిథులు వస్తే అప్పుడు చాలా చాలా ఆనందం. వాళ్ళే వచ్చి ఆతిథ్యం అడిగారని చెప్పి పంచభక్ష పరమాన్నాలు వండి చక్కగా ఆకులన్నీ శుభ్రం చేసి పీటలేసి భోజనం పెట్టింది. వాళ్ళు ఆకుల దగ్గర కూర్చున్నారు తినడానికి. కూర్చున్నప్పుడు వాళ్ళు అడిగారు, మీ పిల్లల్ని పిల్లమ్మ, ఈ మేము తినే ఆహారం వాళ్ళకి ప్రసాదంగా ఇచ్చి వాళ్ళు భుజించాక మేము భుజిస్తాం అని చెప్పారు. భుజించేసరికి ఈమె దిగాలుగా మొహం పెట్టి, ఏ జన్మలో ఏం పాపం చేశాను, ఏ నోములు తక్కువ చేశాను, ఏం చేశానో, భగవత్ ఆరాధనలోనే లోపం ఉందేమో, నాకు సంతానం కలగలేదు అని అనగానే వాళ్ళందరూ అక్కడి నుంచి లేచి నిలబడి, పిల్లలు లేని ఇంట మేము ఆహారం భుజించం అని చెప్పి ఆ పీట తన్నేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నిజం చాలా చాలా దుఃఖం, అది అందరికన్నా బాధాకరమైన విషయం. తింటున్న తిండి దగ్గర నుంచి లేచి వెళ్ళిపోతే ఎంతో దుఃఖించింది, ఏడ్చింది. ఇంతలో మహర్షి కూడా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి ఆయన కూడా అదే దుఃఖంతో వచ్చారు. ఈమె ఏడుస్తుంది. ఏమయ్యింది అని అడిగితే ఈమె చెప్పింది ఏం జరిగిందో. ఇలాగా ఇంతమంది మహర్షి యొక్క పత్నులు వచ్చారు, ఆహారం తినకుండా వెళ్ళిపోయారని ఏడిస్తే ఈయన కూడా ఇద్దరు ఒకే కారణంతో అవమానింపబడ్డాము అని ఇద్దరు దుఃఖించారు. దుఃఖించి అప్పుడు చెప్పాడు మనకి, అన్నీ ఇచ్చిన వాడు ఒకడున్నాడు, వాడినే కదా మనం నమ్మాము, వాడినే ఆరాధిస్తాం, ఆయన్నే అడుగుదాం, ఆయన్నే అడుగుదాం, ఇస్తాడు. అన్నీ ఇచ్చినోడు సంతానాన్ని ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు. మంచి పుత్రుణ్ణి కందాము, నేను తపస్సుకి వెళ్తున్నాను అని చెప్పి ఆయన అక్కడే ఉన్న ఒక మారేడు తోటలో కూర్చున్నాడు తపస్సుకి. ఈమె రోజు భర్తకు కావాల్సినవన్నీ అందిస్తూ ఈమె కూడా మిగతా సమయంలో తపస్సు చేస్తూ ఉండేదాన్ని అందించేది, తపస్సు చేస్తూ ఉండేది. ఆయన ఏకదీక్షగా తపస్సు, మొదట ఇన్ని పండ్లు తినడం, మళ్ళీ తపస్సు కూర్చుని పోవడం, అలా కొన్నేళ్ళు మళ్ళీ ఇన్ని ఆకులు తినడం, మళ్ళీ తపస్సు. ఆ తర్వాత నీరుకి వచ్చేసరికి కేవలం నీరు తాగడం, తపస్సు చేసుకోవడం. ఇంకా చివరాఖరి కేవలం వాయు భక్షణం, వాయువే, ఆ వాయువే అతనికి ఆహారం. అంత కఠోర తపస్సు చేస్తుంది ఆయన అక్కడ చేస్తే ఈమె కూడా అంతే కఠినంగా తపస్సు భర్తతో పాటు చేస్తుంది. భర్త ఎలా చేస్తే అలాగా చేస్తుంది. అయినా శివుని అనుగ్రహం ఇంకా పొందలేదు. అప్పుడు నారదుడు వెళ్ళాడు పరమేశ్వరుడి దగ్గరికి, అయ్యా ఏం జరుగుతుందో చూసావా అని. ఏమిటి అని అంటే ఆయనకు అన్నీ తెలుసు, కాకపోతే కొంచెం టైం ఇవ్వడానికి. అంటే వాళ్ళిద్దరూ ఏమడిగారు నిన్ను, నిన్నే కదా నమ్ముతూ ఉన్నారు, కేవలం సంతానం అడిగారు, ఒక పిల్లవాడిని ఇమ్మని, అంత ఘోర తపస్సు చేస్తున్నారయ్యా, నువ్వు ఇప్పుడు రాకపోయావనుకో శివుడే లేడని అనుకుంటారు. శివుడు నామస్మరణ చేస్తేనే వచ్చేస్తాడని పేరు ఒకటి ఉంది కదా, ఇంత ఘోర తపస్సు చేసినా నువ్వు రాకపోతే నువ్వు లేవనే అంటారు లోకంలోని, రా వచ్చి వాళ్ళని అనుగ్రహించు అని. ఆ పక్కనే ఉన్న అమ్మవారు చాలా చమత్కారంగా అంటున్నారట, ఎప్పటి నుంచో చెప్తున్నాను పదండి స్వామి వెళ్దాము అని అంటే ఈయన కదలటం లేదు అనేసి అమ్మ అన్నదట నవ్వుకుంది. అనగానే శివుడు చిన్న చిరునవ్వు నవ్వి పద అని ఈ మారేడు ఎక్కడైతే ఇది తపస్సు చేస్తున్నారో ఆ వనంలోకి వచ్చారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ ప్రత్యక్షమయ్యారు. అయ్యేసరికి ఇద్దరు భార్య భర్తల ఆనందం ఇంత అంత కాదు, వర్ణనాతీతం.
ఏం కావాలి, నీకు తెలుసు ఎందుకు చేస్తున్నారు, ఏం కావాలి ఒక మాట అడిగితే పుత్రుడు కావాలని అడిగాడు. అప్పుడు పరమేశ్వరుడు చెప్పాడు, అయోగ్యులు అంటే యోగ్యత లేని వాళ్ళు, వంశాన్ని చెడ్డ చేసేవాళ్ళు 100 మంది కావాలా, ఒకే ఒక్కడు యోగ్యుడైన వాడు వంశాన్ని నిలబెట్టేవాడు, అలాంటి వాడు 16 ఏళ్లే ఉండి మరణిస్తాడు, వాడు కావాలా అడుగు. ఈయన ఆలోచించాడు. ఆలోచించి 100 మంది ఎందుకు, పేరు లేదు, పేరు పోగొట్టున్నాడు, 100 మంది ఉంటే ఏ లాభం, ఒక్కడు చాలు నాకు యోగ్యమైన వాడు అని చెప్పి అడిగాడు. సరే తదాస్తు అనేసి శివుడు వెళ్ళిపోయాడు. శివుడు వెళ్ళిపోతే భార్య బిక్కుమొహం వేసి చూస్తుందట, ఇదేంటి ఇది 16 ఏళ్ళకు ఉన్నవాడు కోరుకున్నారు మీరు. అప్పుడు ఆయన చెప్పారు, ఆకాశం అంత ఎత్తున్నవాడు ఒక్కడున్నా చాలే, నాశనం చేసినవాడు 100 మంది ఉంటే ఏం చేసుకుంటాం, నారు పోసిన వాడు నీరు పోస్తాడు, 16 ఏళ్ళు ఆయుష్ ఇచ్చినవాడు మళ్ళీ ఆయన ఇవ్వడా, ఆయన ఉన్నాడు ఇస్తాడు, ఈ బిడ్డనిచ్చినోడు బిడ్డను బతికించడా, ఆయన్ని నమ్ముదాం, ఈయన ధైర్యం అది, ఆయనే మళ్ళీ కాపాడుతాడు, నువ్వు అధైర్యపడకని భార్యకి ధైర్యాన్ని చెప్పి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత కొన్నేళ్ళకి ఒక కుమారుడు పుట్టాడు. సాక్షాత్ శివుని అనుగ్రహం కాబట్టి ఎంతో తేజస్సుతో ఉన్నాడు పిల్లవాడు. వాళ్ళకి ఎలా ఉందంటే పేదవాడికి ఒక కోటి రూపాయలు లాటరీ తగిలితే ఎంత ఆనందంగా ఉందో, లేక లేక ఒకడు పుట్టాడు, ఎంత దివ్య స్వరూపంతో ఉన్నాడంటే అంత చక్కగా పిల్లవాడు. ఆ పిల్లవాడు చిన్న బుడిబుడి అడుగులు వేస్తుంటే ఈయన శివాలయంకి తీసుకెళ్తుంటే ఆ పిల్లవాడు ఆ లోపల గుళ్ళో ఆ నంది చుట్టూ పరిగెడుతూ శివుడి చుట్టూ పరిగెడుతూ అక్కడే తిరుగుతున్నాడు. వాడి జీవితం అక్కడి నుంచే మొదలైపోయింది. శివుడు వెళ్ళడం, వాడికి పలకడం వచ్చిన తర్వాత మొదటి పలుకులు శివ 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 శివ. వాడి పలుకులు, వాడికి రాయడం వచ్చిన దగ్గర నుంచి ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం రాస్తూనే ఉన్నాడు. అలా వాడు పెరిగి పెద్దయ్యి వాడు యోగ్యుడు కాబట్టి ఏకసంతాగ్రహి అవుతాడు. చక్కగా వేదాలు ఉపనిషత్తులు అన్నీ నేర్చేసుకుంటున్నాడు. పిల్లవాడు కళ్ళ ముందు ఇంత అత్యద్భుతంగా పెరుగుతూ ఉంటే తల్లిదండ్రులు ఎంతో ఆనందపడిపోతూ ఆనందపడిపోతూ ఉన్నారు. ఇంతలో ఎంటర్ అయ్యాడు మళ్ళీ నారద మహర్షి వచ్చాడు. మహర్షిని ఆహ్వానించారు, కూర్చోబెట్టారు. మహర్షి అన్నాడు, బాగుందా అంటే ఆనందంగా ఉన్నాం, చక్కగా బాగుంది, అంతా బాగుంది, అసలు విషయం మర్చిపోయారు మీరు. ఏంటి అంటే 15 ఏళ్ళు పూర్తయిపోయి కుమారుడికి 16 వచ్చేసాయి, ఇంకొన్ని రోజులు పోతే మృత్యువు సంభవించేసింది, పరమేశ్వరుడు ఇచ్చిన ఆయుష్ దగ్గర పడిపోయింది. ఆ తల్లి అప్పటి వరకు మర్చిపోయింది పిల్లల్ని చూసిన ఆనందంలో. ఒక్కసారి గట్టిగా మార్కాండేయ అని అరుస్తూ కింద కూలబడిపోయింది తల్లి, పెద్ద అరుపు అరుచుకొని పడిపోయేసరికి తండ్రి అంత మహర్షి కూడా కూలబడిపోయి, ఆ పిల్లవాడు బయట ఆడుకుంటున్నవాడు ఈ అరుపు విని లోపలికి పరిగెట్టుకొని వచ్చాడు తల్లి దగ్గరికి. ఇద్దరు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారు అనేసి అడిగారు, ఎందుకు ఏడుస్తున్నారు అని అడిగితే ఆ తల్లి తండ్రి చెప్పిన ఇలాగా ఆయుష్ 16 సంవత్సరాలే నీకు ఆ పరమేశ్వరుడు ఇచ్చాడు, నీ ఆయుష్ పూర్తయిపోయే సమయం ఆసన్నమయ్యింది. పిల్లవాడి మొహంలో ఇంత బెరుకు లేదటండి. ఎందుకు? వాడు ఒకటే నమ్మకం పెట్టుకున్నాడు, శివుణ్ణి ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే పూజిస్తారో, ఎవరు నిరంతరం ఆయన నామస్మరణ చేస్తూ ఉంటారో అలాంటి వాడికి చింతే ఉండదు, ఎల్లవేళలా ఆనందంగా ఉండి. అంత పెద్ద సత్యాన్ని నమ్మాడు ఆ పిల్లవాడు. ఆవిడ ముఖంలో నవ్వు తప్ప భయం లేదు వాడికి, అంత ధైర్యంగా ఉన్నాడు పిల్లవాడు. తల్లిదండ్రులు ఏడ్చారు. నారద మహర్షి అన్నాడు, ఎందుకయ్యా మీరు దిగులు పడుతున్నారు, వాడు చూడండి ఎంత ధైర్యంగా ఉన్నాడు, వాడు నమ్మాడు శివుణ్ణి, ఆ శివుడే వాడిని కాపాడతాడు. ఇప్పుడు పరీక్ష ఎవరికి? శివుడికి, ఎవరికి లేదు, ఆయనకి పడ్డది పరీక్ష, ఆయనే కాపాడుతాడు. మీరెందుకు దిగులు చెందుతారు? పంపించేయండి వాడిని తపస్సుకి, మీరు ఇక్కడ ఆరాధించండి, మీరు చేయాల్సింది చేయండి, ఆయన చేయాల్సిన అక్కడ చేస్తాడు. పిల్లవాడిని ధైర్యంగా పంపించండి తపస్సుకి. పిల్లవాడు చక్కగా నవ్వాడు. ఎందుకు వెళ్తున్నాడు వాడు? తల్లి తండ్రి కళ్ళెదురుగా పిల్లవాడిని చూడాలని వాడికి ఇంకో కోరిక లేదు, ఇంకేం ఆశ లేదు. ఆయుష్ వాడేం చేసుకుంటాడు, వాడు అన్నీ త్యజించిన వాడు. కాకపోతే తల్లి తండ్రి వాడిని కళ్ళెదురుగా సశరీరంతో చూడాలని కోరుకుంటున్నారు కాబట్టి వాడు ప్రయాణం మొదలుపెట్టాడు. హిమాలయాలకు వెళ్ళాడు, చక్కగా పార్థివ లింగాన్ని పట్టుకెళ్ళాడు. అక్కడ చిన్న పాకలాగా వేసుకున్నాడు, అందులో లింగం ప్రతిష్ఠ చేసుకొని కూర్చున్నాడు. ఇంకా తపస్సుకి శివనామస్మరణ చేస్తూ పంచాక్షరి మంత్రం చెప్తూ చెప్తూ తపస్సు చేస్తూ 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 ఘోర తపస్సు చేస్తున్నాడు. మామూలు కాదు, ఘోర తపస్సు పిల్లవాడు చేస్తూ చేస్తూ ఉన్నాడు. సమయం ఆసన్నం అయిపోయింది, మరణ సమయం ఆసన్నం అయ్యింది. ఆసన్నం అవ్వగానే యమధర్మరాజు భటులను పిలిచాడు. ఇద్దరు పిలిచి ఆ పిల్లవాడి యొక్క ఆయుష్ పూర్తయిపోతుంది, వెళ్ళి యమపాసం వేసి ఆ ప్రాణాన్ని తీసుకొని వచ్చేయండి పంపిస్తే ఆ ఇద్దరు దూతలు వచ్చారు. వచ్చేసరికి ఈ పాక లోపల లింగం దగ్గర కూర్చొని ఉన్నాడు పిల్లవాడు. ఎలాంటి స్థితిలో? సమాధి స్థితిలో ఉన్నాడు ధ్యానంలో. అంటే ఆత్మ పరమాత్మతో కలయ కలిపే ఆనంద స్థితిలో చక్కగా ఉన్నాడు పిల్లవాడు. ఆ స్థితిలో ఉన్నప్పుడు ఒక తేజస్సు వస్తుంది, వెలుగు వస్తుంది. ఆ వెలుగు ఆ పిల్లవాడు. వీళ్ళిద్దరూ వంగం చూసేసరికి పిల్లవాడి చుట్టూ ఒక కాంతి కనబడ్డది వీళ్ళకి. ఆ కాంతి చూసి భయపడ్డారు వీళ్ళు పాసం వేయడానికి. పాసం వేస్తే ఏమి జరుగుతుందో భయంగా వాళ్ళు ఏం చేశారు, పాసం వేయకుండా మళ్ళీ దాన్ని చుట్టేసి వెళ్ళిపోయారు వెనక్కి. వెళ్ళిపోయి యమధర్మరాజుకు చెప్పారు, అయ్యా పిల్లవాడు ఘోర తపస్సు చేస్తున్నాడు, ధ్యాన స్థితిలో ఆ పరమాత్మతో లీనమైపోయి ఉన్నాడు, అలాంటి వాడికి మేము పాసం వేయలేకపోయాం, భయం వేసింది మాకు, వచ్చేసాడు. వెంటనే యమధర్మరాజు కోపం వచ్చింది. వెళ్ళిన పని చేసుకొని, మన డ్యూటీ ఏంటి, అది తీసుకొని వచ్చేయాలి. అది చేయకుండా మీరు చేతకాని వాళ్ళ వస్తారా, నేనే వెళ్తా, ఎవడు అడ్డొస్తే నేను ఆ కోపంలో మాట్లాడే మాటలు అలా ఉంటాయి, ఎవడు అడ్డొస్తాడో నేను చూస్తా, నేనే వెళ్ళి ఆ ప్రాణాన్ని తీసుకొని వస్తానని యమధర్మరాజు బయలుదేరాడు. యమధర్మరాజు బయలుదేరి వెళ్తున్నప్పుడు నారద మహర్షి ఎదురయ్యారు. నారద మహర్షి ఎదురవ్వగానే ఆ యమధర్మరాజు గారు వెంటనే ఆయన వాహనం మీద నుంచి దిగి నారదుడికి నమస్కారాలు చేసినప్పుడు నారద మహర్షి, నాయన ఎక్కడికి వెళ్తున్నావు అడిగాడు. అప్పుడు చెప్పాడు, ఇలా మార్కండేయుడు ఆయుష్ పూర్తయింది, ఆ యమదూతల్ని పంపిస్తే తేలేకపోయారు, నేనే స్వయంగా వెళ్ళి పట్టుకొని వస్తానని చెప్పాడు. అప్పుడు ఆయన చెప్పాడు, పిల్లవాడయ్యా దేనికి తపస్సు చేస్తున్నాడు? తల్లిదండ్రుల కోరిక కోసం చేస్తున్నాడు. సశరీరంగా పిల్లవాడిని తల్లిదండ్రులు చూడాలనుకో చేస్తున్నాడు. నీవనుకుంటే ఆ ప్రాణాన్ని విడిచిపెట్టడు ఎంతసేపు, వదిలేస్తే బాగుంటుంది. లేదా పిల్లవాడు ఏం చేస్తున్నాడు? పరమేశ్వరుడు దగ్గర తపస్సు చేస్తున్నాడు. ఇప్పుడు నువ్వెవరితో పెట్టుకుంటావు? ఆయనతో పెట్టుకుంటావు. ఎందుకు మనకి ఇవన్నీ అవసరమా? అక్కడే నోరు జారి యమధర్మరాజు, శివుడైతే ఏటి ఎవడైతే ఏటి, నా కర్తవ్యం నేను నిర్వర్తిస్తాను, ఎవరైనా సరే నాకు ఎక్కువ కాదు, మాట జారి నేను వెళ్తా, సరే నీ ఇష్టం. నారద మహర్షి వచ్చేసాడు. వచ్చేసాడు యమధర్మరాజు. వచ్చేసరికి చూశాడు చక్కగా పిల్లవాడు, ఆరా వాళ్ళకి తెలిసిపోద్ది ఆ తేజస్సు. చూశాడు, చూసి లోపలికి వెళ్ళి వేయలేరు, ఎందుకంటే అది దేవాలయం, గర్భగుళ్ళు చక్కగా పిల్లవాడు చేసుకుంటున్నాడు. అప్పుడు పిల్లవాడిని పిలిచాడు, మార్కండేయ చేసింది చాలు, సంతోషించాంలే, బాగా చేసావు, రా ఇంకా బయటికి, బయటకు వస్తేనే తీయాలి, రా ఇంకా బయటికి, నువ్వు చేసినందుకు మేము ఆనందించాంలే, నువ్వు వస్తే నేను తీసుకొని వెళ్ళిపోతా. పిల్లవాడు కళ్ళు తెరిచాడు, ఆనందించడానికి నీవెవడు? నేను నీ కోసం చేయలేదే, ఆ పరమేశ్వరుడి కోసం నిన్ను నన్ను సకల సృష్టిని నడిపిస్తున్న ఆ పరమేశ్వరుడి కోసం చేస్తున్నాను, ఆనందిస్తా, ఆయన ఆనందించాలి, మధ్యలో నీవెవరు ఆనందించడానికి అని అడిగాడు పిల్లవాడు. ఈయన మరీ కోపం వచ్చింది. కోపం వచ్చి ఈయన ఏం చేశాడు, నీ ప్రాణాలు తీసే సమయం ఆసన్నమయ్యింది కాబట్టి నా కర్తవ్యం నేను పట్టుకొని వెళ్ళిపోతాను. ఆయన అన్నాడు, నేను పరమేశ్వరుడు నమ్మాను, ఆయనే నన్ను కాపాడుతాడు, అయితే కాసుకో. పాసం వదిలాడు. వదలగానే పిల్లవాడు లింగాన్ని పట్టుకొని ఉన్నాడు, గట్టిగా పట్టుకుని సరే పాసం మెడకు చుట్టుకుంది. చుట్టుకున్నప్పుడు లాగుతాడు, ఇది ఒరుస్తుంది పిల్లవాడు. ఒరిచినా సరే వాడు కాన్ఫిడెన్స్ పోవాలి. చివరి క్షణాల్లో ఉన్నాడు, ప్రాణం పోతుంది, అయినా సరే శివుడు వస్తాడు, నన్ను కాపాడుతాడు, అదే కాన్ఫిడెన్స్ అక్కడ చదివాడు చంద్రదేవ అష్టకం. అక్కడ చదివి పిల్లవాడు 8 శ్లోకాలు చెప్పాడు. అద్భుతంగా శివుడు గురించి వర్ణించాడు. అంటే ఒక్క శివుడిని నమ్మితే ఆయన ఏ విధంగా రక్షిస్తాడో ఆ పిల్లవాడు వర్ణించి చెప్తున్నాడు. యమధర్మరాజుతో పోటీ పడి ఇది చూసి నారదుడు మళ్ళీ పరిగెట్టాడు శివుడి దగ్గరికి.
నారదుడు మళ్ళీ శివుడి దగ్గరికి పరిగెట్టాడు. పరిగెట్టి వెళ్ళాడు. స్వామి ఏం జరుగుతుందో చూసారా? శివుడు ఏమిటి అని అంటున్నాడు. ఒక పిల్లవాడు వాడి చివరి క్షణం నుండి నీ వచ్చి కాపాడుతావని వాడి కాన్ఫిడెన్స్ ఏంటి, వాడి నమ్మకం, నీ వచ్చి కాపాడుతావని వాడి మెడకి పాసం చుట్టినా సరే నిన్నే పట్టుకొని తలుస్తున్నాడు శివ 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 అని. ఇప్పుడు నువ్వు రాకపోతే మాత్రము నీవు లేనట్టే, నీవు ఇంకా లేనట్టే, వాడి బాధ చూడు, నీవు కదిలిరా అడిగాడు నారదుడు. అడిగితేసరికి యమధర్మరాజు ఇక్కడ ఏం చేశాడు? పిల్లవాడు అసలు ఎంతకీ యమధర్మరాజుతో పోటీ పడిపోతున్నాడు. నారదుడు చెప్తున్నాడు, వాడు ఎంత నమ్మకం లేకపోతే నిన్ను నమ్మి యముడితో యుద్ధం చేసేస్తున్నాడు, యముడితో పోటీ పడుతున్నాడు, నువ్వు ఎలా అయినా రా అని అడుగుతున్నాడు. శివుడు చూసాడు, దేనికైనా ఆయన టైము ఆగాడు అని అంటే నా యమధర్మరాజు ఏం చేశాడు, మళ్ళీ ఆ పాసాన్ని బిగించి గట్టిగా ఈసారి వదిలినప్పుడు దేనికి చుట్టుకుంది, ఆ పిల్లవాడితో సహా లింగానికి కూడా చుట్టేసుకుంది పాసం. లింగం చుట్టేసరికి అది ఎవరికి వెళ్ళింది, సాక్షాత్ శివపరమాత్మ మెడకు చుట్టుకుంది. ఆయన మెడకు చుట్టుకోగానే ఎవరికి కోపం వచ్చింది? ఐదవ తనమైన అమ్మవారికి కోపం వచ్చింది మెడకు చుట్టగానే. ఆవిడది కదా ఐదవ తనం. వెంటనే ఇక్కడ ఈయన పట్టుకున్న లింగం ఒక్కసారిగా పేలిపోయింది. పేలిపోయేసరికి శివ పరమాత్మ పరమేశ్వరి ఇద్దరు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షం అవ్వగానే శివుడు తన ఎడమ కాలుతో యముడి యొక్క వక్షస్థలం మీద ఒక్క తన్ను తన్నాడు. తన్నగానే వెనక్కి పడిపోయాడు. పడిపోగానే త్రిశూలంతో ఒక్క పోటు పొడిస్తే యముడు మరణించాడు. అక్కడ యముడు మరణించాడు, పిల్లవాడు కాదు. పిల్లవాడు నిశ్చేష్టుడై చూస్తున్నాడు, ఇంత నమ్మితే నా తండ్రి వచ్చి నన్ను కాపాడాడు అంటే నమ్మకం నిలబడ్డది. వాడు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. చూస్తుంటే శివపరమాత్మ ఆ పిల్లవాడి వైపు తిరిగాడు. యముడు వక్షస్థలం మీద తన్నింది ఎవరండి? ఎవరికి కోపం వచ్చింది? అమ్మవారికి కోపం వచ్చింది. ఎడం భాగం ఎవరిది? వామ భాగం అంతా అమ్మవారు. తన్నింది ఎవరు? అమ్మవారు తన్నారు. ఆ కోపంతో ఒక్క తన్ను తన్నారు. ఎవరి మీద వేశారు? సృష్టి అంతా నడిపిస్తున్న పరమాత్మ మీద పాసం వేసాడు ఆయన. ఎంత అహంకారం నీకు, నా భర్త మీద పాసం వేసావని అమ్మవారి కోపం వచ్చి ఒక్క తన్ను తన్నింది. ఆ తర్వాత ఈయన త్రిశూలంతో పొడిచాడు. పిల్లవాడి వైపు చూశారు. పిల్లవాడు చూస్తున్నాడు, బక్క చిక్కిపోయి ఉన్నాడు. అమ్మవారి దగ్గరికి తీసుకుంది, శివపరమాత్మ దగ్గరికి తీసుకుని అప్పుడు వర్ణించారు. నిజంగా అద్భుతం. ఆయన వంగుంటే ఆ గంగ చుక్కల పిల్లవాడి మీద చంద్రుడి యొక్క చల్లదనం తగులుతూ ఆయన విభూది ఆ పిల్లవాడి మీద పడుతూ ఆ సుగంధం అంతా వస్తూ ఉంటే ఆ పిల్లవాడు వాడిని దగ్గరికి తీసుకొని ఈ రెండు చేతులు అనుగ్రహించే చేతులు రెండు పిల్లవాడిని పట్టుకొని దగ్గరికి తీసుకొని ప్రేమగా ఎత్తుకొని అడిగాడు, నాయన నీకేం కావాలి అని. పరమేశ్వరుడు, ఎంత నమ్మేవరా నన్ను, చివరి క్షణం వరకు ప్రాణం పోతున్నా నేను వస్తానని నమ్మేవరా, అది చాలు నాకు, నీకేం కావాలో అడుగు ఇస్తాను. పిల్లవాడు అడిగాడు, తెలియక తప్పు చేశాడు యమధర్మరాజు, ఆయన బ్రతికించండి అని అడిగాడు యమధర్మరాజుని.
శివ పరమాత్మ ఒక్కసారి యమధర్మరాజు వైపు ఇలా ఒక్కసారి తిరిగి చూస్తే ఆయన లేచి కూర్చున్నాడు. లేచి కూర్చోగానే యమధర్మరాజు తక్కువ ధర్మానికి ఇది ఆయన లెగిచి ఒక ప్రశ్న అడిగాడు. స్వామి, ఆ రోజు నీవు వరం ఇచ్చినప్పుడు 16 ఏళ్ళు నువ్వు చెప్పావు, నీ వరం ఇస్తున్నప్పుడు శివుడు అనుగ్రహంతో పిల్లవాడు పుడుతున్నాడు, వాడు ఆయుష్ ఎంతని నేను రాసుకోవాలి, ఎందుకంటే తర్వాత నీది. ఆ రోజే నేను 16 అన్నప్పుడు నేను విన్నాను, నీవిచ్చిందే కదా, ఇందులో నా తప్పే ఉంది. అప్పుడు పరమేశ్వరుడు అడిగి చెప్పాడనమాట, నీవు నా మనస్సు అర్థం చేసుకోలేదు. మార్కండేయుడు యొక్క తండ్రికి అర్థమైంది, మృకండ మహర్షికి. ఆయన నమ్మాడు. ఆయన ఏం చెప్పాడు? శివుడు ఉన్నాడు, ఆయన ఇస్తాడు, ఆయన అంతే ధైర్యంతో, లేకపోతే ఎవరు అడుగుతారు 16 ఏళ్ళకి మాకు చాలులేండి అని అడిగా. ఆయన అడిగాడు, ఆయనకు అర్థమైంది మనస్సు, నీకు అర్థం. నేను 16 అని వరం ఇచ్చింది ఎల్లగల ఎప్పుడు ఆ పిల్లడు ఆ 16 ఏళ్ళ దగ్గరే ఉండిపోతాడు, అది వరం ఇచ్చాను నేను, వాడికి చావే లేని వరం ఇచ్చానయ్యా, నీకు అర్థం కాలేదు. అప్పుడు పిల్లవాడిని పార్వతీదేవి ముద్రాడు. ఎందుకంటే అంత నమ్మాడు, భర్తని ఇచ్చేసేది వారికి ఎంతో ఆనందం కదా. గట్టిగా పట్టేసుకొని పిల్లవాడిని ముద్దులాడేసి, స్వామి వీడికి ఏదైనా వరం ఇవ్వండి, వీడికి ఏదైనా వరం ఇవ్వండి. వాడు ఏం అడిగాడు, వాడు దానికోసం వచ్చాడు, తల్లిదండ్రులకి సశరీరంగా ఎదురుగా కనబడాలి, వాడు వరం అదే కదా, ఇంత నుంచి వాడు ఏం అడిగాడు, ఈయనే ఇచ్చాడు. అప్పుడు ఈ సృష్టి అంతా ఎప్పుడైతే ఆ పరమాత్మలో లయం అయిపోద్ది అంటే అంత ప్రళయం వచ్చి మొత్తం ముగిసిపోయి పరమాత్మలో లయం అయిపోతూ ఉంటే ఈ పిల్లవాడు ఆ లయం అంతా చూస్తాడట నిలబడి. చూసి లయం అయిపోయిన తర్వాత ఈ పిల్లవాడు ఆ పరమాత్మలో లయం అవుతాడు, అంతవరకు నువ్వు చిరంజీవిగా ఉంటావు అని చెప్పి వరం ఇచ్చేశాడు పరమేశ్వరుడు మార్కండేయుడికి. అంతటి వరాన్ని పరమాత్మని నమ్మిన చోట ఆ పిల్లవాడు పొందేశాడు. అది శివనామస్మరణకి శివుడికి నమ్మిన ఉన్న వాళ్ళకున్న పవర్ అన్నమాట. అంత గొప్పది మంది పంచాక్షరి మంత్రం. మనం కూడా శివుణ్ణి ఆరాధిద్దాం. ఆయుష్ వద్దులేండి, కలియుగంలో ధ్యానాన్ని జ్ఞానాన్ని అడుగుదాం. జ్ఞానం ఇవ్వండి అయ్యా చాలు, ధ్యానం ఇవ్వండి, కర్మలు తగ్గించుకునే భాగ్యాన్ని ప్రసాదించమని అడుగుదాం. ధ్యానంకున్న పవర్ అది, తపస్సుకున్న పవర్ అది. అప్పుడు తపస్సు, ఇప్పుడు ధ్యానం. దాన్ని అప్పుడు తపస్సు. అయితే అప్పుడులా మనం ఇప్పుడు ఏ హిమాలయాలు వెళ్ళలేం కాబట్టి ఇంటి దగ్గరే చేసుకుందాం. ఒక అరగంట ఒక గంట భగవంతుడి కోసం కేటాయిద్దాం, ఇంకేమి వద్దు. ఒక్క అరగంట మన రోజులో భగవంతుడి కోసం, ఆ శివ పరమాత్మ కోసం, పరమాత్మ ఆయన కోసం మనం ఒక్క అరగంట, ఉదయం ఒక అరగంట, రాత్రి ఒక అరగంట, అంతకుమించి ఎక్కువ టైం కూడా వద్దు. ఆ అరగంట కేటాయిద్దాం. ఒక్క అరగంట ఆయనతో ఉంటే ఆ ఆనందం వర్ణాతీతం. నేను ఎన్నోసార్లు చెప్తా, ఒక్క అరగంట కేటాయించి చూడండి, ధ్యానం చేసి ఆ సమాధి స్థితికి వెళ్తే ఒక నిమిషమే వెళ్తారు. మీరు అరగంట చేయండి, గంట చేయండి, 2 గంటలు చేయండి, 3 గంటలు, ఒక్క నిమిషం మాత్రమే ఈ జీవ ఇక్కడికి కనెక్షన్ వస్తుంది. ఆ కనెక్షన్ వచ్చేది ఒక్క నిమిషం, వితిన్ సెకండ్స్లో మళ్ళీ ఇలా అయిపోతుంది. కానీ ఆ ఒక్క నిమిషంలో ఈ ఆత్మ పరమాత్మతో కలయిక జరిగినప్పుడు ఒక ఆనందం వస్తుంది లోపల. అది మాత్రం రోజంతా ఉంటుంది. అంత ఆనంద స్థితి వచ్చేస్తుంది. కలిసిందంతా నిమిషం.
నిమిషం పరమాత్మతో ఈ కలయిక జరిగితే ఇంత ఆనందం అయితే నువ్వు ఇంకా ఎక్కువ అంటే వాళ్ళు ఎక్కువ తపస్సు చేసినప్పుడు అదే స్థితిలో ఆ పరమానంద స్థితి యోగులు నిరంతరం ఉంటారు ఆ స్థితిలో. మనకున్న ఇప్పుడున్న ఈ సెక్షన్స్లో దీనిలో రోజంతా అంటే ధ్యానము రోజు ఇదంటే ఇవన్నీ త్యజించడం అవ్వదు. కాబట్టి మనకున్న దాంట్లో అరగంట చేసుకుందాం, ఒక అరగంట. లేదు నాకు ఇంకా బాగుంది నేను చేయగలను అనుకుంటే మీ ఇష్టం, గంట చేసుకున్నా మంచిదే, మీ ఇష్టం, మన చేతిలోనే ఉంది ఏదైనా సరే. కానీ దీన్ని మాత్రం విడిచిపెట్టకండి అమ్మా. ధ్యానం ధ్యానం, పరమాత్మ భగవంతుడిని చేరే ఏకైక మార్గం ధ్యానం. మీకు ఇన్ని కథల్లో కూడా నేను తపస్సే చెప్పాను, ప్రతి చోట తపస్సే. ఎందుకంటే ఇవన్నీ పూజలు ఇవి అన్నీ తాత్కాలిక ఆనందాన్ని వస్తాయి, అవి మంచివే. భక్తి మార్గంలో కూడా ముక్తిని పొందొచ్చు, కానీ అది చాలా కష్టతైదు. ఎందుకంటే భగవంతుడు ఉన్నాడని నువ్వు పూర్తిగా నమ్మాలి, మామూలు ప్రాపంచికంగా నమ్మాలి ప్రతి. కానీ ఇది అయినుకో నీవు ధ్యానంలోని అనుభవపూర్వకంగా నమ్ముతావు. ధ్యానంలో అనుభవపూర్వకంగా భగవంతుడు ఉన్నాడు, ఒక చైతన్యం నా లోపల ఉన్నది అని నీకు తెలుస్తుంది. తెలిసినప్పుడు నీకు నమ్మకం వచ్చేస్తుంది, ఉంది ఒక చైతన్యం, అది అంతటా ఉన్నది అని ఎప్పుడైతే తెలిసిపోద్దో ఆ ఆనందమే వేరు. కాబట్టి ధ్యానం ఉదయము చెయ్యండి, రాత్రి చెయ్యండి, విడిచిపెట్టద్దు. ఈ జీవుడు ఎంత ఆయుష్ ఎవరికి తెలియదు, ఈ రోజు రేపు అనేది మనది కానే కాదు. ఎంత సమయం ఇచ్చాడు ఇప్పుడు దగ్గరికి వచ్చేస్తుంది. కాబట్టి ఎంత సమయం ఉంటే అంత సమయం ధ్యానం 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 ధ్యానం. ఒక అరగంట గంట కేటాయిస్తే ఏం పోయింది రోజుకి, మిగతా టైం అంతా మిగతా పనులు ఉన్నాయి. సో గంట దానికి మనం కనీసం కేటాయిద్దాం, మనల్ని మనం తెలుసుకుందాము. వీళ్ళతో మమేకం అయిపోతే ఆ జీవితమే వేరు, అద్భుతంగా ఉంటుంది వీళ్ళతో కలిస్తే. ఆ కలయిక కోసం మనం చెయ్యాలి ధ్యానం. కాబట్టి అందరూ ధ్యానం చెయ్యండి అమ్మా. మనలో ఉన్న ఇదన్నే చెప్పి అరిషడ్ వర్గాలు ఒక 6 ఉన్నాయి ఆ దొంగలు. ఆ దొంగల్ని ఎలా అయినా మనం కంట్రోల్ చేసుకోవాలి. వాటిని చేస్తే ఆనంద స్థితి వేరే స్థితి బోల్డ్ పొందొచ్చు. ధ్యానం చేస్తుంటే తెలుస్తుంది మీకు. నేను ఎంత చెప్పినా మీకు అర్థం కాదు, చేస్తే తెలుస్తుంది. చేసి అనుభూతి పొందండి. నేను పొందాను, నేను చెప్తా, కానీ నేను చెప్పినా మీకు ఇది అవ్వదు. మీ అంతటి మీరే దాన్ని పొందాలి. మీరు ఎంత సాధన చేస్తే అంత అనుభూతి పొందుతూ ఉంటారు. కాబట్టి సాధన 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 సాధన, ఇది మాత్రం విడిచిపెట్టకండి. ఎన్ని నేను చెప్పినా లాస్ట్లో సాధనే చెప్తాను, సాధనే చెయ్యండి, సాధన చెయ్యండి. పరమాత్మతో ఈ జీవాత్మ పరమాత్మ ఈ రెండు ఉన్నాయి, చక్కగా వాటిని కలయిక చేసి ఆనందాన్ని పొందుదాము. జై గురుదేవ్. Thank you.
ఒక రెండు అందరికీ నమస్కారం. ఈరోజు నేను 3-4 నెలలు బట్టి రిక్వెస్ట్ చేస్తున్నాను అప్పారావు గారికి. ఈరోజు కనికరించారు, చాలా అదృష్టం. వారికి మా అందరి తరఫున చాలా కృతజ్ఞత. ఈరోజు మేడం గారు చెప్పింది అందరి ఆరోగ్యం ఫస్ట్, ఆరోగ్యం వస్తుంది. ఎవరి కోసం మనం చేయక్కర్లేదు, మనం చేసేది మన ముందు తరాల కోసం, మన ముందు ముందు మన జీవితం బాగుపడడం కోసం. వేరే ఎక్కడికో మెడికల్కి దేనికి వెళ్ళక్కర్లేదు. మేడం గారు అప్పారావు గారు చెప్పింది కానీ చేశారంటే ఆరోగ్యం దానంతట అదే వస్తుంది, వేరే ఖర్చులు ఉండవు. ఇది అందరికీ శ్యామలాంబ వారి పండగ సందర్భంగా మీ అందరికీ మా ఇరువురు తరపున శుభాకాంక్షలు. వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. చాలా పాదాభివందనాలు చేస్తున్నాం వచ్చినందుకు.
నిజంగా అమ్మవారు ఎప్పుడు ఎవరింటికి వెళ్తున్నారో నా చేతిలో కూడా లేదమ్మా, ఓపెన్గా చెప్తున్నాను. ఈరోజు పలివెల సునీత గారిది క్యాన్సిల్ అయ్యింది. సునీత గారిది క్యాన్సిల్ అయింది. ఈయన అడుగుతున్నారా, ఆయన చెప్తున్నారు డేట్స్ అయిపోయండి, డేట్స్ అయిపోయండి అని చెప్తున్నాను నేను ఎప్పటి నుంచో. డేట్స్ లేవు, ఎక్కడో ఉంటే ఎప్పుడైనా క్యాన్సిల్ అయితే చెప్తా, లేదా అడ్జస్ట్ చేస్తా. మొన్న ఆవిడకి ఫోన్ చేసి మాది క్యాన్సిల్ అయింది, మాది ఇంకా వర్క్ అవ్వలేదు అని చెప్పినప్పుడు ఈయన ఎదురుగా ఉన్నారు. ఏంటి ఇలాగ సునీత గారు క్యాన్సిల్ వెంటనే చెప్పారు. మా ఓనర్ గారు ఈయన మాకు ఇచ్చారు. మా ఓనర్ గారికి ఇచ్చి Triveni, ఆయన 3 ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నారు, నువ్వు డేట్స్ లేవని అన్నావని నేనేం చెప్పట్లేదు, ఇచ్చి అని అంటే సరే అని చెప్పి అంటే అమ్మవారు ఈరోజు వీళ్ళకి అనుగ్రహించారు. మీరు చెప్పేసి.
ఎవరైనా?
శ్యామల.